హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారం కోసం నేనైతే ఈ చీరనైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. మీషో అనుకుంటున్నారా? మీషో కాదండి, ఇదివరకు ఎప్పుడు అమ్మాజీ గారు మీషోలో కొనుక్కుంటారని మళ్ళీ మీషో అనుకున్నారు. మీషో కాదులేండి, ఇది యూట్యూబ్ నుంచే కనకదుర్గ కలెక్షన్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. శారీ వచ్చేసి 750 రూపీస్ పడింది. చూసేయండి మీరు, అసలు చీర ఎలా ఉందో చూసి తర్వాత వర్తా కాదా అనేది నాకేమనిపించింది అనేది నేను చెప్తాను. ముందుగా అయితే చీరనైతే చూసేయండి. అదిగోండి, చీర అయితే అలా ఉందనమాట. బార్డర్ వచ్చి మన మెరూన్ కలర్ అండి. అలాగే శారీ వచ్చి ఎల్లో కలర్ అనమాట. మధ్యలో చిన్న గ్రీన్ బార్డర్ కూడా యాడ్ అయింది. అందుకని అమ్మవారికి పెట్టడానికి బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈ చీరని తెప్పించుకోవడం జరిగిందనమాట. కాకపోతే నాకు టీవీలో చూసినప్పుడు చాలా బాగా అనిపించింది కలర్ కాంబినేషన్ అది, అందుకనే తెప్పించాను. వర్తా కాదా అన్నదంటే నాకైతే ఒక 550 అలా అయితే వర్త్ అనిపించిందండి. చూసినంత మెటీరియల్ క్వాలిటీ అయితే నాకేం పెద్దగా అనిపించలేదనమాట. ఇది నా అభిప్రాయం, మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ చీర కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎలా ఉందండి చీర? బాగుంది కదా? చీర అయితే బాగానే ఉందిలేండి, వర్త్ అనిపించలేదు అంతే.